వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, విద్యార్థులు పాల్గొనాలని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు పిలుపునిచ్చారు. ఈ దేశవ్యాప్త ప్రచార కార్యక్రమం ఈ నెల 29వ తేదీన ప్రారంభమవుతుంది. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, భారత వ్యవసాయ పరిశోధనా సమితి డైరెక్టర్లతో న్యూఢిల్లీలో ఒక సదస్సులో మాట్లాడుతూ మంత్రి, వ్యవసాయ పరివర్తనను శాస్త్ర విజ్ఞానం ఆధారంగా పెంపొందించాలని ప్రభుత్వం ప్రధానంగా భావిస్తోందని చెప్పారు. ఐసీఏఆర్ వ్యవసాయానికి దేవాలయం వంటిదని అంటూ ఆయన, రైతులు వారి అవసరాల ప్రకారమే పరిశోధనకు దిశానిర్దేశం చేస్తామని చెప్పారు.
विकसित भारत के लिए विकसित कृषि और समृद्ध किसान, हिन्दुस्तान की कल्पना खेती के बिना नहीं की जा सकती और इसलिए हम सबका उद्देश्य एक है, देश की खाद्य सुरक्षा सुनिश्चित करना। देश के अन्न के भंडार भी भरेंगे और दुनिया का फूड बास्केट भी भारत को बना के रहेंगे और किसानों की आजीविका सुनिश्चित करेंगे। खेती को फायदे का धंधा बनाना ही है, नहीं तो कौन खेती करेगा।